సదాశివపేటలో మంగళవారం ఉదయం నగర సంకీర్తనల భాగంగా హనుమాన్ మందిరం వద్ద హనుమాన్ చాలీసా, లింగాష్టక పారాయణం మరియు సత్సంగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సనాతన హిందూ ధర్మంలో గోవు యొక్క ప్రాముఖ్యత, గోసేవ మరియు గోరక్షణపై విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నిర్వహిస్తున్న కార్యక్రమాలను వివరించారు. దైవభక్తి, దేశభక్తి రెండింటినీ ఆచరించాలని పాల్గొన్న భక్తులకు సూచించారు.
సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఈనాటి సామూహిక హనుమాన్ చాలీస పారాయణము, లింగాష్టక పారాయణకు సంబంధించి ఈరోజు ఆంజనేయ స్వామి దేవాలయానికి వచ్చేసినటువంటి సంస్థ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశీస్సులు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సనాతనమైనటువంటి ధర్మము ఏదో కొన్ని సంవత్సరాల క్రితం వచ్చింది కాదు. సనాతనము అంటే నిత్యము ఉండేటటువంటిది, దానికి అంతమైనటువంటి లేదు. ఆది ఎక్కడ అనేది కూడా వెలికి తీయలేదు. అంత గొప్పది మన సనాతన ధర్మం. చాలా పురాణాల్లో కూడా ఒక విషయం చెప్పబడింది, గోవుల సంతతి ఎంత పెరిగితే మన ధర్మము ముందు తరాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. గోవుల యొక్క సంతతి ఎక్కడైతే తగ్గిపోతుంటుందో మన ధర్మం కుంటుపోయేటటువంటి అవకాశం ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ కరోనా అనేటటువంటి మహమ్మారి వచ్చి పోయిన తర్వాత చాలా మంది భక్తుల్లో భక్తి పెరిగిపోయింది. అది భయంతో పెరిగిందో ఏదో తెలియదు, కానీ ఆ కరోనా వచ్చిన తర్వాత మాకు కూడా చాలా సంతోషం అనిపించేది. కేవలం మన సదాశివపేట అని కాదు, కానీ నాకు తెలిసి ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో సదాశివపేటలో మొదలుపెట్టినటువంటి నగర సంకీర్తన.